హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు మంచి పోషక విలువలు కలిగినటువంటి mattar paneer masala curry అనేది రెడీ చేయడానికి నేను కొంత పన్నీర్ తీసుకున్నాను. గ్రేవీ కోసం కొన్ని టమోటాస్ అలాగే ఆనియన్స్ కూడా నేను తీసుకున్నాను. ఇప్పుడు వీటితోటి నేను చక్కగా నార్త్ సైడ్ వాళ్ళు ఏ విధంగా అయితే paneer curry చేస్తారో ఆ విధంగా చేసి చూపించడానికి నేను రెడీగా ఉన్నాను. మనకి గ్రేవీ కోసము ఎక్కువ ఆనియన్స్ మనకి కావాలి, అందుకోసమే నేను ఒక పావు కిలో పన్నీర్ తీసుకుంటే పావు కిలో ఆనియన్స్ కూడా నేను తీసుకున్నాను. అప్పుడే మనకి గ్రేవీ చక్కగా ఉండిద్ది. ఇప్పుడు నేను కర్రీ చేయడానికి కొంత ఆయిల్ తీసుకొని అందులో సన్నగా కట్ చేసినటువంటి ఆనియన్స్ అనేది నేను తీసుకుంటున్నాను. వీటిని మనము చక్కగా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకున్నప్పుడు ఇవి మనకి కర్రీకి మంచి గ్రేవీ అలాగే మంచి టేస్ట్ తోటి చాలా బాగుంటాయి. చూడండి, ఈ విధంగా మనం అంతా కూడా కలుపుతూ మనము ఎక్కువ ఆయిల్ తీసుకోకూడదు, తక్కువ ఆయిల్లోనే ఇది ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగా అంతా కూడా కలుపుతూ మనము బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఇందులోనికి నేను కొన్ని టమాటాలు తీసుకున్నాను, ఎందుకంటే మనకి గ్రేవీ కోసం అవి కూడా మనము ఫ్రై చేసుకోవాలి. ఆ టమాటాలు నేను శుభ్రంగా కడిగేసి పైన అనేది గ్రీన్ కలర్లో ఉండేటటువంటి అదంతా కూడా కట్ చేసి నేను వంకాయకి మనం ఏ విధంగా ఘాట్లు పెడతామో ఆ విధంగా ఘాట్లు పెట్టుకొని ఉంచుకోవాలి. ఎందుకంటే మనకి త్వరగా కర్రీ అనేది అయిపోవాలి అంటే మనము ఈ ఆనియన్స్ ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ టమోటాలు కూడా ఫ్రై చేయాల్సి వచ్చింది. కానీ నేనేం చేస్తున్నానంటే మనకు కొంచెం టైం సేవ్ అవ్వాలంటే ఈ ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడే చక్కగా ఈ టమోటాలను కూడా మనము ఈ ఆనియన్స్ ఈ కలర్ వచ్చిన తర్వాత కనుక వేసుకొని మనం ఫ్రై చేసుకుంటే మనకి చక్కగా రెండు ఫ్రై అయిపోతాయి. చూడండి, పైన తొడుమంతా కూడా నేను తీసేసాను. తీసేసి నాలుగు ఘాట్లు అయితే పెట్టేసాను. ఈ విధంగా చేయటం వల్ల మనకి ఆయిల్లో వాటర్ అనేది బయటికి రాదు, చక్కగా మనకి ఫ్రై అయిపోతుంది. రెండు పనులు ఒక్కసారిగా అయిపోయినట్టుగా అయిపోయింది. చూడండి, ఇవి ఒక ఫైవ్ మినిట్స్ మనం ఫ్రై చేసుకొని చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్లో నుంచి తీసి మనం పక్కన పెట్టుకోవాలి. ఈ ఆయిల్లో ఏంటంటే మనము పన్నీరు కూడా ఫ్రై చేసుకోవాలి. మెయిన్ paneer curry అంటే కొంతమంది అంటారు గ్యాస్ ఫామ్ అవుతూ ఉండిద్ది, తినలేమని చెప్పేసి అంటుంటారు. కానీ నేను చేసే విధానంలో కనుక మీరు చేసినట్లయితే ఎలాంటి గ్యాస్ ప్రాబ్లం అనేది రాదు. చూడండి, ఈ విధంగా నాకు చక్కగా టమోటా కూడా ఉడికిపోయింది. కొంతమంది ఏంటంటే ఈ టమోటాలో ఉన్నటువంటి లేయరు అంతా కూడా తీయేస్తారు, ఎవరిష్టం వాళ్ళది. కొంతమంది లేయర్తోని మిక్సీ చేస్తారు. ఇప్పుడు ఇదంతా బయట తీసి చల్లార్చుకొని నేను మిక్సీ పట్టుకున్నాను. అదే ఆయిల్లో నేను పన్నీర్ కూడా నేను ఫ్రై చేసుకుంటున్నాను. కొంతమంది పచ్చిగానే తీసుకుంటారు, కానీ నేను ఫ్రై చేస్తున్నాను. ఎందుకంటే పచ్చిగా తీసుకుంటే పన్నీర్ అనేది అందరికీ కూడా మంచిగా ఉండదు.
అంటే కొంచెం గ్యాస్ ఫామ్ అయిపోతూ ఉండిద్ది, పొట్ట ఉబ్బరంగా అట్లా ఉండిద్ది. కానీ ఈ విధంగా ఫ్రై చేయటం వల్ల అలాంటి పొట్ట ఉబ్బరం అనేది ఉండదు. ఎంత కర్రీ అయినా మనం చక్కగా తీసుకోవచ్చు, తినొచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇది మనకి చక్కగా ఫ్రై అయిపోవాలి, అప్పుడే మనకి కర్రీ అనేది మంచి టేస్ట్గా చాలా బాగుండిద్ది. మనం ఈ విధంగా కలుపుతూ కనుక ఫ్రై చేసుకుంటే కింద అడుగు అనేది అంటకుండా చక్కగా మనకి పన్నీర్ అనేది ఫ్రై అయిపోయిద్ది. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని కూడా తీసి మనము పక్కన పెట్టుకోవచ్చు. ఈ కర్రీ చేయడం చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఏదైనా ఫెస్టివల్స్ అయితే ఎక్కువగా చేసే కర్రీస్లో ఇదొక paneer curry అనేది చాలా ఎక్కువగా తింటారు నార్త్ సైడు. చూడండి, ఈ విధంగా మనకి ఫ్రై అయిపోతే చాలు. ఇప్పుడు తీసి మనము ఆయిల్లోంచి తీసి పక్కన పెట్టుకుంటాము. ఇప్పుడు నాకు ఆయిల్లో ఫ్రై చేసినటువంటి ఆనియన్స్ అలాగే టమోటా ఈ రెండు కూడా చల్లారిపోయినవి. వీటిని నేను చక్కగా రెండు కలిపి కొన్ని వాటర్ పోసి నేను దీన్ని నేనైతే గ్రైండ్ చేసి నేను పక్కన పెట్టుకుంటున్నాను. కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి, మరి మెత్తగా కాదు. ఇప్పుడు నేను కర్రీకి సరిపడినటువంటి ఆయిల్ తీసుకున్నాను. నాకు ఇందాక ఆనియన్స్ ఫ్రై చేశాను, అలాగే పన్నీర్ ఫ్రై చేశాను. ఆయిల్లో నాకు మిగిలిపోయిన ఆయిల్ ఇదే, ఇంతే నాకు ఉంది. దీంట్లోనే నేను చేస్తున్నాను. దీంట్లో పోపు దినుసులు వేసాను, పచ్చిమిర్చి వేస్తున్నాను, ఆనియన్స్ వేసాను. ఇవన్నీ కూడా చక్కగా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఆనియన్స్ మాత్రం తక్కువగానే వేసాను, కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. అలాగే ఇందులోనికి కొంచెం పసుపు కూడా నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చి బఠానీ వీటిని నేను ఏం చేస్తానంటే వేడి వాటర్లో కొంచెం సాల్ట్ వేసి కొంచెం అంటే కొంచెం సేపు నేను బాయిల్ చేస్తాను. ఆ విధంగా చేయటం వల్ల మనకి మటర్ అనేది మంచి టేస్ట్ తోటి చాలా బాగుంటుంది. బయట రెడీమేడ్ కూడా దొరుకుతాయి. ఇప్పుడు మటర్ కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఈ టమోటా ఆనియన్స్ పేస్ట్ అది కూడా తీసుకొని చక్కగా నేను ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు ఈ పేస్ట్కి సరిపడినటువంటి వాటర్ కూడా నేను తీసుకుంటాను. ఇప్పుడు ఇదంతా కూడా కొంచెం మనకి పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం ఉడికించుకుంటే ఇప్పుడు దీనిలోనికి నేను కొంచెం కర్రీకి సరిపడినటువంటి సాల్ట్ తీసుకుంటాను. అలాగే కారం కూడా నేను తీసుకుంటున్నాను. ఇది కూడా కొంచెం కలిపేసుకొని చక్కగా దీంట్లోకి సరిపడినటువంటి వాటర్ పోసుకొని మనము మనకి ఎంత గ్రేవీ కావాలో అన్ని వాటర్ మనం పోసుకోవాలి. ఇది ఎట్లా ఉండాలంటే మరీ పలచగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదు, మీడియంలో ఉండాలి. అప్పుడే మనము ఈ పన్నీర్ వేసినప్పుడు అది కొంచెం వాటర్లో కొంచెం ఉన్నప్పుడు అది వాటర్ అంతా అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి మనకి వాటర్ అనేది కొంచెం తగ్గిపోతాయి, చిక్కగా వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. చూడండి, ఇట్లాగా ఉండాలి. ఇప్పుడు దీంట్లోనికి నేను మసాలా, పన్నీర్ మసాలా ఇంట్లో రెడీ చేస్తాను, దాన్ని కూడా నేను తీసుకుంటున్నాను. పన్నీర్ మసాలా అంటే ఏంటేంటో వేసేస్తే అని చెప్పేసి అనుకోవద్దు. మనము చికెన్కి ఏవైతే వేస్తామో ధనియాలు, కొబ్బరి, చెక్క, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే మనకి గరం మసాలాగా ఇంట్లో రెడీ చేసుకొని మనము అప్పటికప్పుడు కనుక తీసుకున్నట్లయితే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మసాలా కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ కూడా ఇందులోకి నేను తీసుకుంటున్నాను. ఇది కూడా చక్కగా నేను కలిపేసుకుంటున్నాను. ఇదంతా కలుపుకొని చక్కగా మనము ఒక ఫైవ్ మినిట్స్ కనుక ఉడికి ఇచ్చినట్లయితే ఇందులోకి టేస్ట్ కోసం, ఇంకా మంచి టేస్ట్ కోసం ఇందులోనికి నేను బటర్ కూడా నేను తీసుకుంటున్నాను. ఈ బటర్ తీసుకోవటం వల్ల ఈ paneer curry అనేది ఇంకా టేస్ట్గా ఉండిద్ది. నార్త్ సైడ్ ఎక్కువగా వాళ్ళు paneer curry చేసేటప్పుడు బటర్ అనేది ఎక్కువగా యూజ్ చేస్తారు. నేను తక్కువ ఆయిల్ తీసుకున్నాను కాబట్టేసి నేను కూడా బటర్ అనేది యూజ్ చేస్తున్నాను. ఈ కర్రీకి మంచి టేస్ట్ తీసుకొచ్చేటటువంటి బటర్ చాలా బాగుండిద్ది. చూడండి, ఈ పన్నీర్ అంతా ఉడికిపోయిన తర్వాత ఈ విధంగా మనకి ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోనికి కొంచెం కొత్తిమీర తీసుకున్నాను, అలాగే కొంచెం బటర్. ఎక్కువగా కూడా నేను తీసుకోవట్లేదు, ఎందుకంటే ఆయిల్ అనేది మనం ఎక్కువ తీసుకోకూడదు. చూడండి, కొంచెం బటర్ తీసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా నేను కలుపుకుంటున్నాను. ఇదంతా కలిపేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ కనుక మనం ఉంచినట్లయితే మనకి ఎంతో టేస్టీ అయినటువంటి mattar paneer masala curry అనేది రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి రోటీస్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. చిన్నలు పెద్దలు ఎలాంటి వాళ్ళైనా సరే తినొచ్చు. చేయటం చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే వెయిట్ ఎక్కువగా ఉండి బాధపడే వాళ్ళు ఈ పన్నీర్ కనుక తీసుకున్నట్లయితే వెయిట్ అనేది తగ్గును, చాలా బాగుంటుంది. మనకి ఫ్యాట్ అంటూ ఏమి ఉండదు కాబట్టి ఇలాంటి ఫుడ్ మనము ఇంట్లో చేసుకొని ఇంటిల్లిపాదే తినొచ్చు. హెల్త్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. హెల్త్ అనేది జాగ్రత్తగా ఉంచుకోండి.